హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mr. శాడిస్ట్ episode 26. ఆద్యాని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక తల బాదుకున్నాడు అయాన్ష్. మరీ అంతలా కొట్టుకోకు, చిన్న మెదడు చితికిపోతుంది. డాక్టర్గా పనిచేసిన అదే హాస్పిటల్లో పేషెంట్గా జాయిన్ అవ్వాల్సి వస్తుంది అంది ఆద్య. ఒసే, నీ వల్లే కదా కొట్టుకుంటున్నాను, ఆపకుండా మళ్ళీ సెటైర్లు వేస్తున్నావా అడిగాడు అయాన్ష్. ఎవరు నిన్ను నిజం దాచమని చెప్పారు? నేనేమైనా చెప్పానా? లేదు కదా, నువ్వే కదా చేస్తున్నావు ఇలా అడిగింది ఆద్య. మీ టైం నడుస్తుంది మేడం, ఎలా చెప్తాం, అంతా నా కర్మ అన్నాడు అయాన్ష్. అంటే ఇప్పుడేమంటావు? నన్ను ప్రేమించడం నువ్వు చేసిన తప్పు అంతేనా అడిగింది ఆద్య. నేను ఆ మాట అంటానా బంగారం? మీ ఇంట్లో నిన్ను మీ పెద్ద అన్నయ్యని అర్థం చేసుకోవడం భరించడం చాలా కష్టం. నేను మా వైదేహి సిస్టర్ బలైపోయాం అన్నాడు అయాన్ష్. ఏంటి, మా పెద్ద అన్నయ్యని భరించడం కష్టమా? ఈ మాట ఎప్పుడైనా మా చిన్నన్నయ్య కోపం చూసి అప్పుడు మాట్లాడు. మా చిన్నన్నయ్య మీద మా పెద్దన్నయ్య 1000 times better అంది ఆద్య. నాకు అలా అనిపించదే అన్నాడు అయాన్ష్. అవునా, ఇప్పుడు నీకు అనిపించడం కోసం నేనేం చేయాలి అడిగింది ఆద్య. నీ ఆన్సర్ని జస్టిఫై చేసుకో, మనం వెళ్ళడానికి ఎలాగో ఇంకొక అరగంట పడుతుంది అన్నాడు అయాన్ష్ కార్ డ్రైవ్ చేస్తూనే. మీ అన్నయ్య ఉన్నాడు కదా విరాట్, ఆ పెంట మొహమోడు మా శ్రేష్ఠ వదిన మీద నింద వేసిపోయాడు. అంటే పోలేదనుకో, కోమాలోకి పోయాడు. ఆ నింద నిజమని నమ్మి 2 నెలలు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన భార్యకి నరకం అంటే ఏంటో చూపించాడు. లిటరలీ ఎవ్వరూ ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అది మా సూర్య అన్నయ్య అంటే. ఆ తర్వాత మా శ్రేష్ఠ కూడా రివెంజ్ తీర్చుకుంది అనుకో, అది వేరే విషయం అంది ఆద్య. అంటే మొత్తం ఫ్యామిలీనే తేడా ఫ్యామిలీనా? వామ్మో, ఇంతమంది తేడాగాళ్ళు ఉన్న ఫ్యామిలీలోకి నేను అడుగు పెట్టబోతున్నానా? ఎంత ధైర్యం ఉండాలిరా అయాన్షు నీకు అనుకున్నాడు అయాన్ష్ మనసులో. హలో, ఏంటి అప్పుడే వరుసలు బంధుత్వాలు ఫ్యామిలీలు అంటూ మాట్లాడుతున్నావు? మా అన్నయ్యలు, వదినలు, అక్క, మా నాన్న అందరూ ఒప్పుకోవాలి. అందరూ ఒప్పుకుంటేనే మన పెళ్ళి, లేదంటే మాత్రం పార్సల్ చేసి నిన్ను మీ అన్నయ్య దగ్గరికి పంపించేస్తారు మా అన్నయ్యలు అంది ఆద్య. నీకు బాగా అలసైపోతున్నాను కదా అడిగాడు అయాన్ష్. నువ్వేమంటే అనుకో, నాకు సంబంధం లేదు అని చెప్తూ ఇల్లు రావడంతో కార్ దిగింది. అప్పటికే సూర్య, శౌర్య ఇద్దరూ కూడా ఇంటికి వచ్చేసి ఉన్నారు. ఆద్య లోపలికి వస్తూ ఉంటే అందరూ హాల్లోనే కనిపించారు. ఆద్య వెనకే అయాన్ష్ రావడంతో అందరికీ గట్టి షాకే తగిలింది, ఒక్క శౌర్యకి తప్ప. ఆద్య వెళ్ళి సూర్యకి శౌర్యకి మధ్యలో కూర్చుంది. కూర్చో అయాన్ష్ అన్నాడు శౌర్య ఎదురుగా ఉన్న సోఫా చూపిస్తూ.
కొంచెం భయంగానే కూర్చున్నాడు అయాన్ష్. ఇప్పుడు చెప్పు, ఏంటి అంత ఇంపార్టెంట్ విషయం అడిగాడు సూర్య అయాన్ష్ వైపు చూస్తూ ఆద్యాని. అన్నయ్య, అది నేను అయాన్ష్ ఒకరినొకరు ఇష్టపడుతున్నాం, కానీ ఈ అయాన్ష్ విరాట్ తమ్ముడు చెప్పింది ఆద్య. ఆ మాట విన్న అందరూ షాక్ అయ్యారు, ఇంక్లూడింగ్ సూర్య కూడా. కానీ శౌర్య ఫేస్లో మాత్రం ఒక చిన్న చిరునవ్వు ఇలా వచ్చి అలా మాయమైపోయింది. సూర్య కోపంగా పైకి లేచి అయాన్ష్ షర్ట్ కాలర్ పట్టుకుని, నీకెంత ధైర్యం రా, ఏ మీ అన్న నా పెద్ద చెల్లి లైఫ్ స్పాయిల్ చేస్తే నువ్వు నా చిన్న చెల్లి జీవితం నాశనం చేయడానికి వచ్చావా అడిగాడు సూర్య తన పట్టు బిగిస్తూ. ప్లీజ్ నన్ను నా మాట వినండి అంటూ ఉన్నాడు అయాన్ష్. సూర్య కూలవ్వు అన్నాడు శౌర్య. ఏంటి కూలవ్వడం, అసలు వీడు ఆ విరాట్ తమ్ముడు అని తెలుసుంటే ఆ రోజే వీడిని చంపేసి ఉండేవాడిని అన్నాడు సూర్య కాలర్ వదిలి పీక పట్టుకుంటూ. శౌర్య మాట్లాడుతూ, సూర్య నువ్వు మళ్ళీ కోపంలో తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నావు అన్నాడు తమ్ముడిని ఆపే ప్రయత్నం చేస్తూ. లేదన్నయ్య, నేను ఇంకా ఆద్య ఇంపార్టెంట్ విషయం అనగానే అనుకున్నాను వీడిని ప్రేమిస్తున్నాను అని చెప్తుంది అని. కానీ వీడు ఆ విరాట్ గాడి తమ్ముడు అని తెలిసాక వీడిని ప్రాణాలతో బ్రతికి ఉంచినా తప్పు అనిపిస్తుంది అన్నాడు సూర్య. శౌర్య మాట్లాడుతూ, సూర్య అందరూ ఒకేలా ఉండరు, అది గుర్తుపెట్టుకో. ముందు విరాట్ అయాన్ష్ అన్నదమ్ములే అయినా ఇద్దరికీ చాలా వ్యత్యాసం ఉంది అన్నాడు శౌర్య. లేదన్నయ్య, ఇది కూడా నాటకమేమో అని అనిపిస్తుంది, నేను నమ్మను. ఈరోజు ప్రాణాలతో బయటికి వెళ్తేనే కదా వీడిని చంపి పార్సల్ చేసి వీడి తండ్రికి పంపిస్తే సరిపోతుంది అని కోపంలో ఇంకా పట్టు బిగిస్తూ ఉన్నాడు సూర్య. అయాన్ష్కి ఊపిరి ఆడక సూర్య చేతి మీద దెబ్బలు వేస్తూ ఉన్నాడు. శౌర్య ఇక ఇలా కాదు అని సూర్యాని కొట్టాడు. అప్పుడు తన పట్టు సడలించాడు సూర్య. అసలేమనుకుంటున్నా, వాడిని చంపేద్దామనుకుంటున్నావా అడిగాడు శౌర్య. చంపడమా? నేను వీడిని చంపను. వీడిని చంపేస్తే ఆ విరాట్ గాడు ఎలా మన చేతికి చిక్కుతాడు అన్నాడు సూర్య. సూర్య, నువ్వు మళ్ళీ అదే తప్పు చేస్తున్నావు. అప్పుడు కూడా అంతే, శ్రేష్ఠ తప్పు లేకపోయినా తనని బాధ పెట్టావు. ఇప్పుడు అయాన్ష్ విషయంలో కూడా నువ్వు అదే తప్పు చేయకు. నాకు ముందే తెలుసు అయాన్ష్ విరాట్ తమ్ముడు అని. అండ్ నాకు ఈ విషయం కూడా తెలుసు అయాన్ష్ ఆద్య లవ్ చేసుకుంటున్నారు అని. నేను తెలుసుకోకుండా నా చెల్లి జీవితాన్ని నాశనం చేయను కదా. నేను పూర్తిగా కనుక్కున్నాను. అతను తండ్రి అన్నయ్యలు చేస్తున్న అక్రమాలకి అయాన్ష్కి ఎలాంటి సంబంధం లేదు అన్నాడు శౌర్య. అన్నయ్య, వీళ్ళు మోసం చేస్తున్నారు. అప్పుడు కూడా రావు అంకుల్ వాళ్ళ కొడుకు అని నమ్మించి ఆరాధ్యాన్ని పెళ్లి చేసుకున్నాడు ఆ విరాట్ గాడు. ఇప్పుడు ఈ అయాన్ష్ కూడా అదే ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తున్నాడు అని నా ఉద్దేశం అన్నాడు సూర్య.
లేదు సూర్య, నా మాట నమ్ము, ముందు తనని వదులు అని బలవంతంగా లాగేసరికి చేయి వదిలేశాడు సూర్య. కింద పడి దగ్గుతూ ఆయాసంతో రొప్పుతూ ఉన్నాడు అయాన్ష్. నువ్వు నాతో పాటు రా అని చెప్పి సూర్య చేతిని పట్టుకొని లోపలికి తీసుకుని వెళ్ళాడు. అనయ్య వదులు అన్నాడు సూర్య. సూర్య నా మాట విను, నిజంగానే అయాన్ష్ చాలా మంచివాడు అన్నాడు శౌర్య. అన్నయ్య ఇది కూడా వాళ్ళ ప్లాన్ ఏమో అన్నయ్య, నువ్వు చెప్పినట్టు అయాన్ష్ మంచివాడైతే పర్వాలేదు, కానీ ఇది కూడా వాళ్ళ ప్లాన్ అయితే ఆద్య జీవితం కూడా ఆరాధ్య జీవితంలా అయిపోతుంది అన్నయ్య అన్నాడు సూర్య. సూర్య ఇది మన అమ్మ కోరిక అన్నాడు శౌర్య. వాట్, ఏం మాట్లాడుతున్నా? అమ్మ కోరికేంటి? అన్నయ్య నువ్వేం మాట్లాడుతున్నా, నాకు అసలేం అర్థం కావట్లేదు అన్నాడు సూర్య బ్లాంక్గా. ఇది చదువు అని ఒక డైరీ సూర్య చేతిలో పెట్టి బయటికి వెళ్ళిపోయాడు శౌర్య. అందరూ కూడా అయాన్ష్ని చూస్తూనే ఉన్నారు. ఆద్య మాత్రం పరుగున వెళ్ళి వాటర్ తెచ్చి అయాన్ష్కి ఇచ్చింది. అయాన్ష్, ఇప్పుడు నువ్వు బానే ఉన్నావు కదా అడిగాడు శౌర్య. హా, I'm fine అన్నాడు అయాన్ష్. సారీ అయాన్ష్, సూర్య అలా బిహేవ్ చేసి ఉండకూడదు అన్నాడు శౌర్య. అయ్యో పర్లేదండి, అతను చేసిన తప్పు బట్టే కదా సూర్య గారైనా అంతలా రియాక్ట్ అయ్యారు అన్నాడు అయాన్ష్. శౌర్య మిగతా అందరి వైపు చూస్తూ, నాన్న నా మాట మీద నమ్మకం ఉంచండి, అయాన్ష్ మంచివాడు. గంజాయి వనంలో తులసి మొక్క అంటారు కదా, ఆ ఇంట్లో ఉన్న ఒక వజ్రం అయాన్ష్. మన ఆద్యాన్ని చాలా బాగా చూసుకుంటాడు, ఆ నమ్మకం నాకుంది, మీరేమంటారు అడిగాడు శౌర్య. ఇందులో నేను చెప్పేదేముంది, నాకెందుకో భయంగా ఉంది. ఆ విరాట్ కూడా పెళ్లికి ముందు ఇంతే మంచిగా ఉండేవాడు మనతో, కానీ వాడి నిజస్వరూపం తలుచుకుంటుంటేనే వెన్నులో వణుకు పుడుతుంది. తెలిసి తెలిసి నా చిన్న కూతురు జీవితాన్ని కూడా నేను నాశనం చేయాలి అనుకోవడం లేదు అన్నారు ప్రమోద్ గారు. అది కాదు నాన్న, నా మాట వినండి అని చెప్తున్న శౌర్య మాటలను మధ్యలోనే ఆపేస్తూ, నాకు ఇష్టం లేదు అని చెప్పాను కదా శౌర్య, నీకు అంతగా నచ్చితే నువ్వు పెళ్లి చేసుకో, నీ చెల్లిని ఇచ్చి. ఆ పెళ్లికి కూడా నేను రావాలి అనుకోవడం లేదు అంతే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆయన. శౌర్య శ్రేష్ఠ, వైదేహి, ఆరాధ్య వైపు చూశాడు. శౌర్య, మీరు పక్కగా ఉన్నారా ఈ పెళ్లి కోసం అడిగింది వైదేహి. ఈ పెళ్లి జరుగుతుంది వదినా అని వినిపించింది వెనుక నుంచి ఒక స్వరం. ఎవరా అని చూసిన అందరికీ అక్కడ సూర్య కనిపించాడు. సూర్య, అసలేం మాట్లాడుతున్నా? ఇప్పటి వరకు వాడిని చంపేస్తాను అని చెప్పా, ఇప్పుడేమో పెళ్లి చేస్తాను అంటున్నా, అసలేమైంది అడిగింది వైదేహి. లేదు వదిన, ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి అయాన్ష్ దగ్గరికి వచ్చి, నా చెల్లిని నీ చేతిలో పెడుతున్నాను, ఏమైనా తేడా జరిగితే మాత్రం క్షణం కూడా ఆలస్యం చేయకుండా నీ ప్రాణాలు తీసేస్తాను చెప్పాడు సూర్య.
ఒక్కసారి ఆద్యాని నా జీవితంలోకి పంపించండి. మీ అంత బాగా చూసుకోలేకపోవచ్చు, కానీ మా అమ్మలాగా చూసుకుంటాను. నాకు ఈ లోకంలో ఎవరైనా బాగా ఇష్టమంటే అది మా అమ్మ మాత్రమే. తనని నేను ఏ విధంగా అయితే ప్రేమిస్తానో ఆద్యాని కూడా అంతే ప్రేమిస్తాను చెప్పాడు అయాన్ష్. ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉంటే చాలు, మీ పెళ్లి జరిగిపోయినట్టే చెప్పాడు సూర్య. కానీ మీ ఫాదర్కి ఈ పెళ్లి ఇష్టం లేదు కదా అన్నాడు అయాన్ష్. అన్నయ్య, నాన్నకి మాత్రమే కాదు నాకు కూడా ఈ పెళ్లి ఇష్టం లేదు చెప్పింది ఆరాధ్య. ఆరాధ్య, మేం చేసుకుంటాము అని చెప్తున్నాం కదరా. నీ విషయంలో జరిగిన తప్పు ఆద్య విషయంలో ఎందుకు చేస్తాం చెప్పు. అన్నీ ఒకటికి 100 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకున్నాకే ఈ పెళ్లికి ఒప్పుకున్నాం చెప్పాడు సూర్య. సూర్య అంత బలంగా నమ్మకంగా చెప్పేసరికి వైదేహి శ్రేష్ఠ కామైపోయారు. దాంతోపాటు హాస్పిటల్లో అయాన్ష్ ఆద్యాని ఎలా చూసుకునేవాడో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళకి కొంచెం నమ్మకం ఉంది. ఎలా చూసుకున్నాడో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళకి కొంచెం నమ్మకం ఉంది అయాన్ష్ మీద. ఇక ఆరాధ్య కూడా తన అన్నయ్యలు అంత బలంగా చెప్పేసరికి ఒప్పుకుంది. శౌర్య మాట్లాడుతూ, నాన్నని మేము ఒప్పిస్తాము మీ పెళ్లికి, మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా అని అడిగాడు. లేదు, ఇంట్లో వాళ్ళు నాకు సర్ప్రైజ్ ఇచ్చారు కదా, అలాగే నేను కూడా వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తాను చెప్పాడు అయాన్ష్. సూర్య శౌర్యకి విషయం అర్థమై నవ్వుకుంటూ ఉన్నారు. మిగతా వాళ్ళకి మాత్రం అర్థం కాక అంటే ఏంటి అని అనుకుంటూ బయటకి అడిగేశారు. అంటే విరాట్ అన్నయ్య ఆరాధ్య వదినల పెళ్లి జరిగినట్టు ఇంట్లో నాకు గాని మా అమ్మకి గాని తెలీదు. వాళ్ళు నాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నప్పుడు నేను మాత్రం వాళ్ళకి ఎందుకు చెప్పాలి? పెళ్ళి అయిన తర్వాత ఇంటికి తీసుకుని వెళ్తాను, అప్పుడే తెలుస్తుంది అందరికీ చెప్పాడు అయాన్ష్. సరే అయితే నువ్వు వెళ్ళి పెళ్లి షాపింగ్ చేసుకో, మంచి ముహూర్తం చూసి మేము మీ పెళ్లి చేస్తాం అని ఇద్దరు అన్నదమ్ములు చెప్పడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అయాన్ష్. అన్నయ్య, డాడీ ఒప్పుకోకుండా ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అంది ఆద్య. డాడీ ఒప్పుకోకుండా ఎవరు చేసుకోమన్నారు? డాడీ ఒప్పుకున్నాకే మీ పెళ్లి జరుగుతుంది, సరేనా అన్నాడు సూర్య. కానీ డాడీ ఒప్పుకుంటారా అడిగింది ఆద్య డౌట్గా. ఖచ్చితంగా ఒప్పుకుంటారు, మేమున్నాం కదా, మేము ఒప్పిస్తాం అన్నారు ఇద్దరు ఒకేసారి. నేనేం తప్పు చేయలేదు కదా అడిగింది ఆద్య. లేదు ఆద్య, నువ్వు కరెక్ట్ పర్సన్నే నీ లైఫ్లో చూస్ చేసుకున్నావు అన్నారు ఇద్దరు. సరే అయితే అని చెప్పి అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆరాధ్య కూడా తన గదిలోకి వెళ్ళిపోయింది. శ్రేష్ఠ తన గదిలోకి వెళ్ళింది సూర్యకి సైగ చేసి. శ్రేష్ఠ వెనకే వెళ్ళిపోయాడు సూర్య కూడా. రూమ్లోకి వెళ్ళగానే వెనక నుంచి తనని హక్ చేసుకున్నాడు సూర్య. సూర్య, నీతో మాట్లాడాలి, వదులు అంది శ్రేష్ఠ. ఇలా కూడా మాట్లాడుకోవచ్చు క్యూటిపై, ముందు మ్యాటర్ ఏంటో చెప్పు.
అన్నాడు సూర్య. నిజంగా నువ్వు బాగా ఆలోచించే డెసిషన్ తీసుకున్నావా అడిగింది శ్రేష్ఠ. అందులో ఏమైనా డౌట్ ఉందా అడిగాడు సూర్య. అది కాదు, విరాట్ అండ్ అయాన్ష్ ఎంత కాదు అనుకున్నా కూడా ఒకే ఇంటి బిడ్డలు. తిను కూడా మన ఆద్యాన్ని మోసం చేసేవాడే అయితే ఏంటి పరిస్థితి అడిగింది శ్రేష్ఠ. సూర్య శ్రేష్ఠ చేతివేళ్లను తనకి చూపిస్తూ, ఇవన్నీ నీ చేతివేళ్లే కదా, మరి ఎందుకు అన్నీ ఈక్వల్గా లేవు అని అడిగాడు. సూర్య వైపు అర్థం కానట్టు చూసింది శ్రేష్ఠ. ఒకే ఇంట్లో ఉన్నా కూడా అందరూ ఒకేలా ఉండాలి అని రూల్ ఏం లేదు కదా. నిజంగానే అయాన్ష్ చాలా మంచివాడు, కానీ నేను ఆవేశంలో వాడిని కొట్టేశా అన్నాడు సూర్య శ్రేష్ఠ నడుము మీద పట్టు బిగిస్తూ. ఓయ్ ఏం చేస్తున్నావు అడిగింది శ్రేష్ఠ. ప్లీజ్ క్యూటీపై, ఇంకా ఫాస్టింగ్ నా వల్ల కాదు, ప్లీజ్ ఈరోజు ఫుల్ మీల్స్తో భోజనం చేస్తా అన్నాడు సూర్య. చంపుతా చెప్తున్నా, నాకు పూర్తిగా కోపం పోయింది కానీ ఈ విషయంలో మాత్రం కాదు. ఎంత హార్ష్గా బిహేవ్ చేసేవాడివి నువ్వు అప్పట్లో, మర్చిపోయా అనుకున్నావా? వాటన్నిటికీ కలిపి వడ్డీ కట్టు అంది శ్రేష్ఠ. ప్లీజ్ క్యూటీపై, ఇలా ఊరించి చంపడం నీకు భావ్యం కాదు చెప్తున్నా అన్నాడు సూర్య. పొరా ఇడియట్ అని తిట్టేసి సూర్య నుంచి విడిపించుకొని బయటికి పరుగు తీసింది. క్యూటీపై ఏదో ఒక రోజు దొరకకపోవు, అప్పుడు చెప్తాని పని అన్నాడు సూర్య. అబ్బో అవునా, అయితే అప్పుడు చూసుకుందాంలేండి సార్ అంది శ్రేష్ఠ సూర్యాని వెక్కిరిస్తూ. సూర్య కూడా శ్రేష్ఠ అల్లరిని ఎంజాయ్ చేస్తూ ఆ డైరీలో అఖిల గారి మాటలని గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.